ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో ఒక న్యూస్ వచ్చింది. ఒక అబ్బాయి చదువు ఎక్కక 10th class కుర్రోడు స్కూల్లోనే ఫ్యాన్కి ఊరేసుకుని చచ్చిపోయాడు. అయిపోయిందా? మరి తల్లిదండ్రులు ఏం చేయాలి? వాళ్ళు కూడా ఊరేసుకుని చచ్చిపోవాలా? పిల్లలు ఏం ఆలోచిస్తారో, ఎందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారో అస్సలు అర్థం కావట్లేదు. తల్లిదండ్రులు ఎన్నో కలలు కంటారు పిల్లల కోసం. మరి పిల్లలు చేస్తున్న పనులేంటి? ఇక్కడ తల్లిదండ్రులకి పిల్లలకి నేను చెప్పొచ్చేది ఏంటంటే, పిల్లల్ని అబ్జర్వ్ చేయండి. వాళ్ళు ఏం చదువుతున్నారు, చదవగలుగుతున్నారా లేదా, వారికి దేని మీద ఆసక్తి ఉంది, ఫస్ట్ అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేశాక వాడు దేని మీద ఆసక్తి ఉంటే దాంట్లో వదిలేయడమే, సరే నీ ఇష్టం అని చెప్పేసి. అంతేగాని రాని చదువు చదవమంటే వాడు చదవలేడు. రెండోది, వాడికి డాక్టర్ అవ్వాలనుకుంటే మీరు ఇంజనీర్గా తయారు చేద్దాం అనుకుంటారు. ఇంజనీర్ అవుదాం అనుకుంటే ఇంకోటి చెప్తారు, సివిల్ అంటారు. అలా కాదు, వాళ్ళకి రాని చదువుని, ఇష్టం లేని దాన్ని మనం రుద్దకూడదు. కన్నంత మాత్రాన మనం రుద్దకూడదు. అలాగే పిల్లలు కూడా చదువు రాకపోతే ఇంకా ఏమీ లేదు, ఈ జీవితానికి అంతా అయిపోయినట్టే, మనం దేనికి పనికిరాము అని ఆలోచించుకోకూడదు. చదువు ఒక్కటే జీవితానికి గమ్యం కాదు. జీవితానికి గమ్యం నువ్వు ఒక సిగ్నేచర్లో నిలబడాలి. నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు స్టూడెంట్స్కి. ఇది జరిగిందే, ఇద్దరు ఫ్రెండ్స్ 10th క్లాస్లో ఒకడికి స్కూల్ థర్డ్ వచ్చింది, ఒకడు ఫెయిల్ అయ్యాడు. స్కూల్ థర్డ్ వచ్చినాడు ఇంటర్మీడియట్ జాయిన్ అయిపోయాడు. ఈ ఫెయిల్ అయినాడు ఇంకా ఆగిపోయాడు, సంవత్సరం వేస్ట్ అయిపోద్ది కదా. అయితే ఆలోచించాడు, సంవత్సరం వేస్ట్ అయిపోద్ది, వాడేమో చదువుకుంటూ ముందుకెళ్ళిపోతున్నాడు, ఏం చేద్దాం అని. అయితే వాళ్ళు వంశపారంపర్యంగా వచ్చిన గొర్రెలు మేకలు పెంపకం ఉంది కదా, సరే దీని మీద దృష్టి పెడదాం, ఇది వ్యాపారం చేసుకుందాం, మరి నాన్న తాత వీళ్ళందరూ ఎంతకాలం కష్టపడతారు అని చెప్పేసి వాడు దాంట్లో దిగాడు. కొంతకాలం వ్యాపారం చేస్తున్నాడు, బాగుంది. వాళ్ళ తాతగారు చనిపోయారు, ఇప్పుడు తండ్రి కొడుకు చూసుకుంటున్నారు.
వీడు చదువు అంతా అయిపోయాక వీడికి జాబ్ వచ్చింది. వీడు ఇందులో ఈ వ్యాపారంలో ఉన్నాడు. గొర్రెలు, మేకలు, కోళ్ళు పెంపకం దాంట్లో ఉన్నాడు. ఒకరోజు కలుసుకున్నారు వీళ్ళిద్దరు ఏదో సందర్భంలో. ఏంట్రా నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు? నాకు జాబ్ వచ్చింది, సంవత్సరానికి 12 లక్షల ప్యాకేజీరా అని చెప్పాడు గొప్పగా, హ్యాపీగా. తప్పే లేదు, 12 లక్షలు అంటే మాటలేం కాదు, స్టార్టింగ్ శాలరీ. మరి నువ్వేం చేస్తున్నావురా? అప్పుడే చెప్పాను శుభ్రంగా చదువుకోరా అని. నాతో తిరిగి నువ్వేం నేర్చుకున్నావురా గాడిద? శుభ్రంగా చదువుకుని ఉంటే హ్యాపీగా చెరో కారు కొనుక్కుని తిరుగుతుంది కదా, ఇగో ఈరోజు నాకు కారు ఉంది అని చెప్తున్నాడు, చెప్పుకుంటూ పోతున్నాడు. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అన్నాడు, లేదురా నాకు కారు ఉంది, నేను ఇల్లు కట్టుకున్నాను, బాగానే ఉన్నాను, కాకపోతే నాకు ఓ సంవత్సరం మొత్తం మీద ఒక 15 నుంచి 20 లక్షలు మిగులుతుందిరా అని చెప్పాడు. 15 లక్షలు 20 లక్షలు ఏం నువ్వేం చదువుకున్నావురా, ఎలా మిగులుతుందిరా అంటే, మా తాత మా నాన్న చేసిన వ్యాపారాన్ని నేను అభివృద్ధి చేసుకున్నాను, అందులో ఇప్పుడు బాగా మెలకువలు వస్తే నాకు బాగా పండిపోయి ఉన్నాను, గొర్రెలు, మేకలు, కోళ్ళు అన్నీ పెంచుతున్నాను, ఆ పక్కన భూములు కొన్నాను, అక్కడ వ్యవసాయం కూడా చేయిస్తాను కౌలుదారులను పెట్టి, నా పని చాలా బాగుందిరా అని చెప్పాడు. అంతే లాజిక్, సింపుల్. మనం పాడైపోము. భూమి మీదకి భగవంతుడు పంపించాడంటే ఏదో చేయమని పంపించాడు, చచ్చిపోమని కాదు. అందువల్ల విద్యార్థులు, పిల్లలు చదువు రాలేదని గాబరైపోకండి. బోల్డ్ ఉన్నాయి, వ్యాపారాలు చేసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. తెలుసుకోండి మీకు దేని మీద ఆసక్తి ఉందో ఫస్ట్ దాన్ని తెలుసుకొని దాని మీద బుర్ర పెట్టండి. Thank you. అందరూ బాగుండాలి, ఓకేనా?